అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మబ్బువాలపేటలో 3 సంవత్సరాలు పూర్తయినటువంటి లీలా ఈ అబ్బాయి, అంటే 3 సంవత్సరాల లోపు ఇంట్లోనే ఉంటారు పిల్లలు. 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అంగన్వాడీ కేంద్రానికి, అంటే ప్రీ స్కూల్కి సంసిద్ధత కావడానికి అంగన్వాడీ కేంద్రానికి వచ్చి పేరు నమోదు చేసుకొని వెళ్తారు. అందులో భాగంగా మేము ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ సంసిద్ధతలో భాగంగా లీలాష్ అనే 3 సంవత్సరాల అబ్బాయి పూర్తయినటువంటి అబ్బాయిని ప్రీ స్కూల్కి ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఆటపాటల ద్వారా, అలాగే ప్రకృతి సందర్శన, సృజనాత్మకత, చిన్న కండరాల అభివృద్ధి, పెద్ద కండరాల అభివృద్ధి, డెవలప్ అన్నీ కూడా మొత్తం స్టోరీస్, వెజిటేబుల్స్ నేమ్స్, ఆ టేబుల్స్, తర్వాత వచ్చి ఆల్ఫాబెట్స్, అలాగే ఆలు తెలుగు అచ్చులు, ఇవన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో ఆటపాటల విద్య ద్వారా అలాగే నేర్పిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఇంగ్లీషులో కూడా అంగన్వాడీ కేంద్రంలో కూడా మొత్తము ఆయా రోజు కార్యక్రమాలు ఖచ్చితంగా కూడా పిల్లలకు చెప్పిస్తున్నాను. అందువల్ల పిల్లల స్ట్రెంత్ కూడా ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో పెరిగింది. ఎక్కువైతే ఈ గ్రామంలో కాన్వెంట్కి అయితే ఎవరు పంపించడం లేదు. ఇక్కడే మొత్తం ఇంగ్లీష్లో కూడా నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ కావచ్చు, అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో చెప్పిస్తున్నాం. కాబట్టి పేరెంట్స్ కూడా బాగా మా గ్రామంలో కోఆపరేషన్ ఉంది. బాగా 3 సంవత్సరాలు పూర్తయిన పిల్లల్ని తీసుకొచ్చి మా అంగన్వాడీ కేంద్రంలో జాయిన్ చేపిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు లీలాష్ని ప్రీ స్కూల్ సంస్కృతిలో భాగంగా అంగన్వాడీ కేంద్రానికి వచ్చి ఆ అబ్బాయికు ఆహ్వానించి మేము ఓం పట్టుకో నాన్న, పట్టుకో, పట్టుకో, చెప్పు ఓ. Very good. మొట్టమొదటిసారిగా పలకలో రాయిస్తున్నాను. కాబట్టి ఇంక నుంచి కూడా అబ్బాయి రేపటి నుంచి కంటిన్యూగా కూడా అంగన్వాడీ కేంద్రానికి రోజు రావాలి. మొట్టమొదటిసారి వచ్చేటప్పుడు పిల్లలు పేరెంట్స్ దగ్గర ఉంటారు కాబట్టి ఇంట్లో ఒకేసారి అంగన్వాడీ కేంద్రానికి పంపించడం వల్ల కొద్దిగా ఏడవడం, అలాగే వెళ్ళిపోవాలని చెప్పి ఓని తులవ చేయడం ఇలాంటివి జరుగుతుంటే అయినా కానీ మా హెల్పర్ గాయత్రి కూడా పిల్లల్ని సముదాయిస్తూ, నేను ఒక అంగన్వాడీ వర్కర్గా కూడా పిల్లల్ని ఏ రూపంలో పిల్లల్ని మోటివేషన్ చేస్తే వాళ్ళు ఏ విధంగా ఏడుపు నిలుపుతారనేది ఎంతో మంచిగా చెప్పి పిల్లల్ని దగ్గరకు చేరదీసుకునే విషయంలో కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటూ మా పిల్లల్ని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళకి ఏమేమి మాకైతే ఇంగ్లీష్ మీడియంలో ఏ విధంగా చెప్పిస్తారు అదే విధంగా కూడా టీచింగ్ కానీ అన్నీ కూడా ఇక్కడ బోధన అయితే జరుగుతూ ఉంది. కాబట్టి మా గ్రామంలో ఉన్నటువంటి పేరెంట్స్ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు కాన్వెంట్కి జాయిన్ చేయించాలని అక్కడ ఉన్నటువంటి కాన్వెంట్ సిబ్బంది వచ్చి కూడా అడిగితే మా వాళ్ళు ఎవరు కూడా జాయిన్ చేయించలేదు. ఈ గ్రామంలో అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఒకరు ఇద్దరు, అది 5+ చిల్డ్రన్స్ మాత్రమే ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ కూడా అంగన్వాడీ కేంద్రానికి వచ్చి ఇక్కడ అంతా LKG, UKG, PP1, PP2 మొత్తం ఇక్కడే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ కాన్వెంట్లో ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేపిస్తున్నారు. అలాగే ఎలిమెంటరీ స్కూల్లో కూడా తెలుగు మీడియంలో కూడా చాలా మందిని మేము జాయిన్ చేయించాము. లాస్ట్ ఇయర్ కూడా 8 మందిని, ఈసారి కూడా దాదాపు 7 మంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ఉదయాన్నే లేపించి శుభ్రంగా వాళ్ళకి స్నానం చేయించి, బ్రష్ చేయించి, ఆరోగ్యంగా నీట్గా శుభ్రంగా ఉతికిన గుడ్డలేసి, నెయిల్స్ వారానికి ఒకసారి కట్ చేయాలి పిల్లలకి. అలాగే రోజు కూడా వాళ్ళకి శుభ్రంగా మంచి ఉదయము మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి సబ్బుతో బాగా, టిఫిన్ పెట్టేటప్పుడైనా. ఎందుకంటే మనం అంతకు ముందే ఒక వంట పాత్రని మసిగుడ్డ ఎత్తుకొని ఉంచుంటాము, మురికంతా ఈ చేతిలో ఉంటుంది, ఈ చేతిలో ఉంటుంది. ఒక్కోసారి పిల్లలు, చిన్న పిల్లలకి ముక్కు తుడిచేస్తూ ఉంటాం ఈ చేత్తో, దాన్ని కడుక్కోకుండా అట్లే మళ్ళా బిడ్డకు పెడతా ఉంటాం. అలాగే ఇంటి చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకోవాలి. ఎందుకంటే దోమలు రావడము, ఇంట్లో ఈగలు రావడము, మనం తినే ఆహారం పైన వాలడము, నైట్లో శుభ్రంగా లేకపోతే చెత్త చెదరం వేయడం వల్ల దోమలు వచ్చి కుట్టేస్తే ఎక్కువ టైఫాయిడ్, మలేరియా జ్వరాలు రావచ్చు. అలాగే వేడి నీళ్ళు కూడా మీరు పిల్లలకి కాంచిది, చలికాలం కాబట్టి బాగా వేడి నీళ్ళు కాంచి చల్లార్చి పిల్లలకి ఇవ్వాలి. ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, జబ్బు జలుబులు వస్తున్నాయి. కాబట్టి నీట్గా శుభ్రంగా ఉండాలి మన ఇంట్లో. శుభ్రంగా మనం కూడా రోజు స్నానం చేయాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఇవన్నీ చేయడం వల్ల చాలా వరకు మనం రోగాల నుంచి విముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని మన పిల్లల్ని క్రమశిక్షణగా ఉండాలంటే ఉదయం 9 గంటలకే టైం పాటిస్తూ పిల్లల్ని రెడీ చేసి 9 to 9 anganwadi కేంద్రానికి పంపడం వల్ల వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. రేపొద్దున పెద్దోడైనా కూడా ఇక్కడ ఇది పునాది అంగన్వాడీ కేంద్రం. ఏదైతే మనం ఇల్లు కట్టడానికి ఫౌండేషన్ వేస్తామో, రాళ్ళు సొట్టగా ఉన్నా, సిమెంట్ కరెక్ట్గా లేకపోయినా అన్ని మనం సర్డ్ చేసి కరెక్ట్గా ఫౌండేషన్ వేస్తాం. అప్పుడు స్ట్రాంగ్గా ఇల్లు పిల్లర్స్ వేసి ఇల్లు కడితే కూడా ఎప్పటికీ కూలకుండా ఉంటుంది. అట్లే ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో పునాది కాబట్టి ఇక్కడ వచ్చే అలవాట్లన్నీ కూడా పెద్దోళ్ళు అయిన తర్వాత ఇక్కడ మేడం ఏం నేర్పిస్తే వాటిని అందరూ ఫాలో అవుతారు. వాళ్ళ బ్రెయిన్ చాలా ఈ ఏజ్లో చాలా మెచ్యూరిటీ బ్రెయిన్ అనమాట. ఇప్పుడు ఏం చెప్పినా వాళ్ళు ఫ్యూచర్ ఎప్పటికైనా మర్చిపోరు. అలాంటి డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని పిల్లలు సకాలంలో అంగన్వాడీ కేంద్రానికి పంపడానికి ప్రయత్నం చేయండి. ఓకే అమ్మా.